మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా కొత్త సంవత్సరం కొత్త విధానాలతో, కొత్త సంస్కరణలతో, అదేవిధంగా పెద్దల పట్ల గౌరవం, ప్రేమ, సేవాభావంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అదేవిధంగా మనం మన మన కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో బిజీగా ఉంటూ మన చుట్టుపక్కల అదేవిధంగా మన కుటుంబ సభ్యులైనటువంటి పెద్దలకు కూడా పూర్తి స్థాయిలో మనం ఈరోజు టైం కేటాయించలేకపోతున్నాం. ఈ కొత్త సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరము కూడా మనం కుటుంబ సభ్యులైనటువంటి పెద్దలకు, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉండే పెద్దల సూచనలు, సలహాలు తీసుకుంటూ వాళ్ళతో రాబో దినాల్లో రోజుకు పది నుంచి పదహైదు నిమిషాల వరకు వీలైనంత సమయం కేటాయిస్తూ వారితో పాటు సేవతత్వంతో, అదేవిధంగా వారు ఏదైతే సూచనలు, సలహాల మేరకు మనం అందరము కూడా రాబో సంవత్సరంలో నూతన ఒరవడికతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ, అదేవిధంగా మనం దేవుణ్ణి ఏ రకంగా అయితే పూజిస్తామో అదే రకంగా మన పెద్దలను కూడా మనం అదే సేవాభావంతో, అదే ప్రేమతో, అదే భక్తి భావనలతో పెద్దలను మనం గౌరవించినప్పుడే మనం అందరం కూడా బాగుంటామని చిన్న ఆశతో, అదేవిధంగా ఇదే ఒరవడికను అనుసరించు ప్రతి ఒక్కరము కూడా రాబో దినాల్లో పెద్దల పట్ల గౌరవంగా, ప్రేమగా, అదే అదేవిధంగా మనం ఏ రకంగా అయితే పిల్లలను ప్రేమిస్తామో అదేవిధంగా కూడా మనం పెద్దలను గౌరవించినప్పుడే రేపు రాబో తరాలు మనల్ని కూడా గుర్తుంచుకుంటాయని తెలియజేసుకుంటూ, ఈ ఏదైతే మనం ఈరోజు వారి పట్ల అనుసరించిన విధి విధానాలను రాబో తరాల్లో మనల్ని కూడా మన పిల్లలు ఆదరిస్తారని చెప్పి మరొక్కసారి వేడుకుంటూ, నూతన సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో అందరం ప్రేమతత్వం, సేవాభావంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి రాబో ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ దాదా గాంధీ.